హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక టూ త్రీ డేస్గా వీడియోస్ అయితే చేయలేదు కదండి, ఇంకా కామెంట్స్ అయితే బాగా ఎక్కువగా పెట్టేస్తూ ఉన్నారు. బంగారం ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొనాలి అంటే ప్లానింగ్ లేకుండా కొంటే మాత్రం మనకు బంగారం మనం అనుకున్న దానికన్నా కూడా చాలా చాలా తక్కువగా కొనగలం. అదే ఒక ప్లానింగ్ ప్రకారంగా కొంటే మునుపటి కన్నా కూడా మంచిగా సేవింగ్స్ చేసుకోవచ్చు, ఈవెన్ గోల్డ్ ప్రైస్ మనకి ఎంత పెరిగినా కూడా. సో ఇక్కడ మనకి సబ్స్క్రైబర్స్ కొన్ని డౌట్స్ అడిగా అడిగారండి. అంటే ఒకే నగగా, అంటే ఒక పెద్ద వస్తువుగా కొనుక్కోవాలంటే ఒక ఐదు సవర్లు పది సవర్లు అట్లా ఒక్క వస్తువుగా కొనాలి అంటే ఎట్లా సేవింగ్స్ చేసుకోవాలని కొంతమంది అడిగారు. తర్వాత జ్యువెలరీగా కొనుక్కోవాలి అంటే ప్లానింగ్ అనేది కంపల్సరీగా అండి. ఎందుకంటే మీరు అడగొచ్చు, ఎందుకండి జ్యువెలరీగా కొనాలి అంటే ప్లానింగ్ లేకుండా కొంటే ఏమవుతుంది, మనం ఎలాగూ కొనేది బంగారమే కదా, ఆర్నమెంటే కదా, సో విఏ ఛార్జెస్ అవి ఎట్లా కామన్గా ఉంటాయి కదా అని మీరు అనుకోవచ్చు. బట్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గోల్డ్ ప్రైస్ కూడా చూద్దామండి, అన్నీ వన్ బై వన్ చూద్దాము. ఈరోజు twenty two carat gold price వచ్చి తొమ్మిది వేల రెండు వందల ముప్పైకి చేరుకుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే పదివేలు దాటిందండి, పదివేల అరవై తొమ్మిది. సిల్వర్ అయితే నూట ఇరవై రూపాయలు పర్ గ్రామ్. సిల్వర్ కూడా ప్యారలల్గా గోల్డ్కి ఈక్వల్గా అది పెరుగుతూ ఉంది. సరే, ఇక కొంతమంది వచ్చి ఆడపిల్లలకి అంటే మ్యారేజ్ అంటే ఒక పది సవర్లు, పదిహేను, ఇరవై ఇట్లా సవర్లు కొనాలని, అంటే ఎవరి బడ్జెట్కి తగ్గట్టుగా ఒక ప్లానింగ్ ఉంటుంది కదా. సో అట్లా ప్లానింగ్ ఎట్లా చేసుకోవాలి, ఇప్పుడు పిల్లలుగా ఉన్నప్పుడు పర్చేస్ చేయాలి అంటే మనం స్ప్లిట్ చేసుకుంటూ చేయాలి అనేసి నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. సో ఫ్యూచర్లో ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కొంటూ చిన్న చిన్న వస్తువులు కొంటున్నాము, కానీ ఫ్యూచర్లో డిజైన్స్ మోడల్స్ అవి మారిపోతే ఎలా కొనాలి అని చెప్పి అట్లా కొంతమంది అడుగుతున్నారు. అంటే చిన్న పిల్లల నుంచే కొనాలి అని చెప్పాం కదా, సో అవన్నీ ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు మ్యారేజ్ అనుకుంటే మీరు జ్యువెలరీకి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మ్యారేజు పిల్లలకి ఒక one year, two years, three years అంటే ఇప్పుడు టీనేజ్లో ఉండి స్టడీస్ కంప్లీట్ కావస్తుంది, ఇంకా మ్యారేజ్ ప్లాన్ చేస్తున్నామని కొంతమంది అడుగుతున్నారు కదా. So one or two years or three ఇయర్స్లో ప్లానింగ్ చేసేవాళ్ళు వన్ టైం ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళిపోవచ్చు. అంటే మీ దగ్గర ఏదైనా కొంత బంగారం ఉంది, పాపకి రెడీగా కొనాలి పెళ్లి కోసం అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే ఐడియా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద డిపాజిట్ చేసుకుంటే మనకు కొత్త డిజైన్స్ మనం అనుకున్న రోజుల లోపల, అంటే లెవెన్ మంత్స్ మనకు పీరియడ్ ఉంటుంది కాబట్టి ఇట్లా వన్ ఆర్ టూ ఇయర్స్లో అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. సో కొత్త డిజైన్స్, కొత్త ట్రెండీగా ఉన్న కలెక్షన్స్ తీసుకోవచ్చు. దట్టు మనకి విఏ ఛార్జెస్ లేకుండా ఓన్లీ జిఎస్టీ పే చేసి తీసుకోవచ్చు.
లేదు మాకు ఇంకా టైం ఉంది, పిల్లలు చదువుతున్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అంత టైం ఉంది అనుకున్న వాళ్ళు, లేదా ఇంకా ఇప్పుడు చిన్న పిల్లలు ఒక టెన్ ఇయర్స్ తర్వాత పెళ్ళి అనుకున్నప్పుడు ఇప్పుడు ఎట్లా మనం కొనుక్కోవచ్చు అనేది చూద్దామండి. గోల్డ్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కాయిన్స్ ఆల్వేస్ అనేది మనకి బెస్ట్. అది ఎలాగో చెప్తానండి. సో గోల్డ్ కాయిన్ కాయిన్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ రావడం ట్రై చేయండి. అంటే ఇంతవరకు మాకు కాయిన్స్ కొనడం అలవాటు లేదండి, ఏదో సేవింగ్స్ చేస్తాము, కొంత బల్క్గా క్యాష్ ఉన్నప్పుడు డైరెక్ట్గా వెళ్ళి జ్యువెలరీ కొనుక్కుంటాం అనేవాళ్ళు కొంతమంది. కొంతమంది వచ్చి గోల్డ్ చుట్టు వేసుకుంటూ ఉంటామండి. ఆ వచ్చే అమౌంట్కి ఏ చిన్న ఆర్నమెంటో పెద్ద ఆర్నమెంటో మనం కట్టేదాన్ని బట్టే కదా, వెయ్యి నుంచి రెండు వేలు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఇట్లా మనం కట్టేదాన్ని బట్టి చిన్న చిన్న వస్తువులు తీసి పెట్టుకుంటామని కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి కాయిన్స్ అనేది కొనని వాళ్ళు ఇప్పటి వరకు ఖచ్చితంగా కాయిన్స్ అయితే కొనుక్కోండి. కొంతమందికి ఇలాంటి ఆలోచనలు కూడా ఉంటాయండి. ఎందుకంటే మనకి కమెంట్స్లో పెడుతూ ఉంటారు అప్పుడప్పుడు కొంతమంది, గోల్డ్ కాయిన్ మీద మనం ఇన్వెస్ట్ చేయడం వల్ల అంటే ఎలాంటి యూజ్ ఉండదు కదండి. ఎందుకంటే అది మనం ఆర్నమెంట్గా పెట్టుకోలేము. ఆ గోల్డ్ కాయిన్గా కొనే బదులు రెండు మూడు గ్రాముల్లో ఆర్నమెంట్ ఎప్పటికప్పుడు కొని పెట్టుకుంటూ ఉంటే మనము పెట్టుకుంటాము, యూజ్ అవుతుంది. ఎప్పుడైనా బ్యాంక్లో పెట్టుకోవడానికి ఈజీగా ప్లెడ్జ్ చేసుకుంటారు. కొన్ని దగ్గరలో కాయిన్స్ ప్లెడ్జ్ చేసుకోవట్లేదు కదా అని చెప్పి కూడా అడుగుతూ ఉంటారు. బట్ వాళ్ళకి కూడా ఈ వీడియోలో నేను రిప్లై చేస్తున్నానండి. ఎందుకంటే కమెంట్స్లో అన్నీ కూడా వివరంగా చెప్పలేం కాబట్టి. సో మనసు ఒక వన్స్ మనం ఆర్నమెంట్గా పర్చేస్ చేస్తే ఒక ఐదేళ్లకు పదేళ్లకు మోడల్ మారిపోయినా, లేదా కొత్త డిజైన్స్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి, కొత్త డిజైన్స్ ఉన్నాయి మంచిగా పాతది మార్చుకుందాంలే బోరింగ్గా ఉందని రీసేల్ చేసినా ఎక్స్చేంజ్ చేసినా మనకి జ్యువెలరీ అది వన్ గ్రామ్ కావచ్చు, టూ గ్రామ్స్ కావచ్చు, పది గ్రాములు కావచ్చు అండి. జ్యువెలరీగా కొని ఎక్స్చేంజ్ రీసేల్ చేస్తే మాత్రం లాస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే కాయిన్ అయితే మనకి లాస్ అనేది ఎక్కడా ఉండదండి. ఎందుకంటే ఇది నో వేస్టేజ్. మీరు ఎప్పుడు కాయిన్స్ పర్చేస్ చేసినా వేస్టేజ్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు సపోజ్ మనం ఇప్పుడు కాయిన్స్ కొంటా కొంటాం కదా, సో ఇది వచ్చి షాప్ని డిపెండ్స్ అపాన్ షాప్స్ అండి. వేస్టేజ్ మాత్రం కాయిన్స్ మీద ట్వంటీ టూ క్యారెట్ అయితే టూ పర్సెంట్ తీసుకుంటున్నారు, ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే త్రీ పర్సెంట్ సిక్స్ పర్సెంట్, అది షాప్ని బట్టి ఏరియాని బట్టి ఉంటుంది. సో ఇక్కడేమంటే ఇది కూడా వేస్టేజ్ లేకుండా తీసుకోవచ్చు అంటే స్పెషల్ డేస్లో ఇప్పుడు అక్షయ తృతీయ, న్యూ ఇయర్, కొన్నిసార్లు షాపులు వాళ్ళు కాయిన్స్ మీద ఎలాంటి వేస్టేజ్ లేకుండా అని ఆఫర్స్ పెట్టినప్పుడు తీసుకుంటే మనకు ఆ టూ పర్సెంట్ వేస్టేజ్ కూడా లేకుండా ఈజీగా కొనుక్కోవచ్చు. అదే జ్యువెలరీ అనుకోండి, ఆర్నమెంట్ అనుకోండి, అట్లీస్ట్ స్టార్టింగ్ మనకు ట్వెల్వ్ పర్సెంట్ కన్నా తక్కువ ఏమీ ఉండదు. So twelve to eighteen percent, twenty percent మనం తీసుకునే డిజైన్ బట్టి విఏ అనేది ఉంటుంది. సో ఇది లాస్ అన్నమాట. అందుకని చెప్పి మీరు వన్ గ్రామ్ టూ గ్రామ్కి చిన్న చిన్నగా సేవింగ్స్ చేసుకుని ఆర్నమెంట్స్ తీసుకుందాం అనుకునే వాళ్ళు కొంచెం మనం గోల్డ్ రూపంగా కూడా లాస్ అవుతాం. ఎందుకంటే ఇక్కడ విఏకి పే చేసే అమౌంట్తో మనం డ ఇక్కడ విఏకి పే చేసే క్యాష్ని మనం గోల్డ్తో కంపేర్ చేస్తే, గోల్డ్కి మనం దానికి విలువ కట్టాము అంటే ఎంతో కొంత గోల్డ్ అనేది లాస్ అవుతాం. అదే ఇక్కడ విఏ లేకుండా కాయిన్స్ కొనుక్కోవడం వల్ల ఈ విఏ ఛార్జెస్తో కలుపుకుంటే ఎంతో కొంత అడిషనల్గా మనం గోల్డ్ అనేది ఇంకొంచెం ఎక్కువగా కొనుక్కోగలుగుతాం. ఇకపోతే పెద్ద పెద్ద వస్తువులు మనం ప్లాన్ చేస్తున్నప్పుడు, అంటే ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు అలా ప్లాన్ చేస్తున్నప్పుడు కాయిన్స్ అనేది సేవ్ చేసుకోవచ్చు, చక్కగా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఆప్షన్ అంటే నన్ను అడిగితే మీరు ఇప్పుడు గోల్డ్ కాయిన్స్ చేస్తారు కదా, ఎట్లయినా కొంతమందికి డౌట్ వస్తుంది, కాయిన్స్ మనం ఎక్స్చేంజ్ చేసిన ఒక ఇరవై గ్రాములు ముప్పై గ్రాములు సేవ్ చేసి ఎక్స్చేంజ్ చేసేటప్పుడు విఏ పే చేయాల్సిందే కదా అంటారు. కాబట్టి నేనేం చెప్తానంటే గోల్డ్ కాయిన్స్ కొని పెట్టుకుంటూ రండి. మీరు ఎంత టార్గెట్ పెద్ద వస్తువులకి ఎన్ని గ్రాములు అనుకుంటున్నారో అన్ని గ్రాముల వరకు కాయిన్స్ కొంటూ వచ్చారంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద మనం ఒక లెవెన్ మంత్స్ వెయిట్ చేసామనుకోండి, సో కొత్త జ్యువెలరీ తీసుకోవచ్చు మనం అన్నట్టు అనుకున్నట్టుగా. అదేవిధంగా విఏ లేకుండా తీసుకోవచ్చు. ఇక్కడ రెండు ప్లస్ పాయింట్లు ఏమంటే కాయిన్స్ ఒకేసారి మనం థర్టీ గ్రామ్స్కి అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా సేవింగ్స్ చేస్తుంటాం కాబట్టి పెద్ద వస్తువులకి పెద్దగా బర్డన్ అనిపించదు. రెండవది, మనం ఆర్నమెంటు ఒక లెవెన్ మంత్స్ ఇక్కడ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా మనకు నచ్చిన ఎలాంటి ఆర్నమెంట్ అయినా, ఈవెన్ మనం టెంపుల్ జ్యువెలరీ అయినా హెవీ డిజైనర్ పీసులైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఎలాంటి విఏ లేకుండా ఓన్లీ జిఎస్టీ పే చేస్తాం కాబట్టి నచ్చిన నగని, అయ్యో విఏ ఛార్జెస్కి ఈ నగ కావాలి, ఈ డిజైన్ కావాలంటే విఏ ఎక్కువగా ఉందని వెనకాడి వెనకాడి కొంతమంది మామూలు నార్మల్ డిజైన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఈ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెద్దగా విఏ అనేది లాస్ లేకుండా, అసలు విఏ లేకుండా జిఎస్టీ మాత్రం పే చేసి తీసుకోవచ్చు. సో అలాంటప్పుడు మనకి మంచి డిజైన్స్ కూడా దొరికిన హ్యాపీ ఫీలింగ్ కూడా ఉంటుంది కదండి. ఇకపోతే గుర్తుంచుకోవాల్సింది ఒకటండి, గోల్డ్ ఎప్పుడు కూడా మనం కొనాలి అనుకున్నప్పుడు రెగ్యులర్గా మీరు అప్డేట్ కూడా చేసుకుంటూ ఉండాలి. ఏంటంటే ఏదైనా బ్రాండెడ్ షాప్స్ అంటే నమ్మదగిన షాప్స్ వాటిల్లో ఆఫర్స్ ఏమున్నాయి, ఎందుకంటే గోల్డ్ కొనాలి అనుకున్నప్పుడు ఆఫర్స్ కూడా చాలా పెద్ద రోలే అండి. ఎందుకంటే కొన్ని దగ్గరలో ఫిఫ్టీ పర్సెంట్ విఏ లేదని, కొన్ని దగ్గరలో ఎయిటీన్ పర్సెంట్ అంటే అందులో ఫిఫ్టీన్ పర్సెంట్ లేదని రకరకాలుగా ఇట్లా ఆఫర్స్ అప్పుడప్పుడు మారుస్తూ ఉంటారు షాప్ వాళ్ళు కూడా. సో అది that gold price కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఉండండి. దాన్ని బట్టి మీరు గోల్డ్కి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడమా, లేదా గోల్డ్ చిట్టు వేసుకోవడమా, కాయిన్స్ కొనుక్కోవడమా, ఇట్లా చేసుకుంటూ ఉంటుంది. బంగారం విషయంలో మాత్రం కొంచెం అప్డేటెడ్గా ఉంటే బెస్ట్ అనేది నా అభిప్రాయం అండి. ఇకపోతే జ్యువెలరీగా ప్లాన్ చేసేవాళ్ళు అంటే జ్యువెలరీగానే మేము ఎప్పుడూ కొంటూ ఉంటామండి. అర ఒక గ్రాము, రెండు గ్రాములు, మూడు గ్రాములు డబ్బు సేవింగ్స్ చేసి కాయిన్స్ కొనుక్కోవడం ఇంతవరకు ఐడియా లేదు అనే వాళ్ళకి నేను చెప్పేది ఏమంటే, ఇప్పుడు మీరు అంటే మాకు కాయిన్స్ అలవాటు లేదు, మాకు అట్లా ఇష్టం లేదు అనే వాళ్ళు కూడా కొంతమంది పెడుతూ ఉంటారు. మేము చిన్న చిన్న వస్తువులైనా జ్యువెలరీనే కొంటాము, దానికి మాకు హ్యాపీగా మేము పెట్టుకోవాలి, బంగారం అనేది మా ఒంటి మీద ఉండాలి అనే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి నేను ఇచ్చే ఐడియాస్ ఏమంటే, మీరు స్ప్లిట్ చేసుకోండి. ఏదైతే గోల్డ్ కొనాలనుకుంటున్నారో వాటిని, అంటే ఇప్పుడు మీకు టార్గెట్ ఉదాహరణకి మీకే ఒక పది సవర్ల బంగారం కావాలి పాప కోసం, అబ్బాయి కోసం, ఎవరైనా సరే ఒక పదో పదిహేను ఇరవై మీ బడ్జెట్ని బట్టి మీరు ఒక ఫిగర్ అనుకుని ఉంటారు కదా. సో వాటికి ఏవేవి ఏ ఏ వస్తువులు ఎన్ని గ్రాముల్లో అనేది కూడా అనుకుని ఉంటారు కదా. అంటే ఉదాహరణకి ఇప్పుడు బ్యాంగిల్స్ ఒక ట్వంటీ గ్రామ్స్లో, బుట్టకమ్మలు ఒక పది నుంచి పన్నెండు గ్రాములు, నెక్లెస్ ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్, అంటే ఉదాహరణగా చెప్తున్నాను. లాంగ్ హారం ఒక ముప్పై గ్రాములు, రెగ్యులర్గా వేసుకునే ఇయర్ రింగ్స్ ఒక మూడు జతలు, ఫింగర్ రింగ్స్ ఒక మూడు, ఇట్లా చైను రెగ్యులర్గా వేసుకోవడానికి ఒక పది నుంచి పన్నెండు గ్రాములు, ఇట్లా రకరకాలుగా కొన్ని లిమిటేషన్స్ ఎవరికి వాళ్ళ బడ్జెట్ వాళ్ళ తాహతుకు తగ్గట్టుగా మనకి ఇంత బంగారం ఉండి ఈ ఆభరణాలు ఉంటే చాలు అని ఒక లిమిటేషన్ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఒక డైరీలో ఇట్లా టార్గెట్ లాగా రాసుకోండి. అంటే మాకు కాయిన్స్ వద్దు అనుకునే వాళ్ళు, డైరెక్ట్గా మేము జ్యువెలరీనే కొంటామనే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. సో మీరు ఎలా చేస్తారంటే వన్ బై వన్ ఇట్లా స్ప్లిట్ చేసుకోండి. ముందుగా ఏం చేస్తారంటే మీకు ఇంపార్టెంట్ చిన్న చిన్న నగలు మీరు సేవింగ్స్ చేసుకునే దాన్ని బట్టి ఒక పదివేలు, ఒక పదిహేను వేలు, ఇరవై వేలు సేవింగ్స్ చేశారనుకోండి, దానికి మీరు అనుకున్న టార్గెట్లో ఏ వస్తువు వస్తుందో అది తీసుకోండి. అట్లా స్ప్లిట్ చేసుకొని వన్ బై వన్ మీరు కొనుక్కోవచ్చు. సో ఉదాహరణకి మీరు ఒక ఇక్కడ వస్తువులు ఏమంటే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు అన్ని రకాల ఆభరణాలు తీసి పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మాకు డిజైన్తో ఇబ్బంది లేదండి, మాకు అమ్మాయికి ఏదో ఒక నగ పెట్టాలి కాబట్టి మేము కొంటాము అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనకి ఇక్కడ ఆడపిల్లల విషయంలో కొంచెం పదేళ్ల తర్వాత వేరియేషన్ వచ్చేదండి రింగ్స్, ఫింగర్ రింగ్స్, బ్యాంగిల్స్ మనకు సైజ్ డిఫరెన్స్ వస్తుంది. ఇవి తప్ప నుంచి మిగిలినవన్నీ కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. నెక్లెస్ కానీ పిల్లలకి ఫ్యూచర్లో పెద్ద సైజు బుట్టలు, లాంగ్ హారం, షార్ట్ హారం, ఇవన్నీ చైను, ఇవన్నీ కూడా మినిమం లెంత్తో ఉంటాయి కాబట్టి సో వాళ్ళకి అడల్ట్స్ అయినప్పుడు ఈజీగా పెట్టుకోవచ్చు. సో మీరు కాయిన్స్ కొనుక్కోవడం ఇష్టం లేదు, మళ్ళీ కాయిన్స్కి టూ పర్సెంట్ పే చేస్తాము, మళ్ళీ తిరిగి జ్యువెలరీ పే చేసేటప్పుడు జ్యువెలరీ తీసుకునేటప్పుడు పే చేస్తాము కదా అని కంపేర్ చేస్తూ ఉంటారు. బట్ బంగారం ధర రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది కాబట్టి మనం పెరుగుతున్న దశలో మనం కొంటూ ఉన్నాం కదా, అది ఎప్పటికైనా పెరిగేదే. బంగారం అనేది ఎంతో కొంత ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటుంది. పెరుగుతున్న క్రమంలో మనం బంగారం కొంటున్నప్పుడు ప్రతిసారి జ్యువెలరీ కొంటే కొంచెం లాస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కాయిన్స్ అనేది ప్రిఫర్ చేస్తున్నాం. ఎంతో కొంత జ్యువెలరీతో కంపేర్ చేస్తే కాయిన్స్ కొనుక్కోవడం బెస్ట్. కానీ కాయిన్స్ వల్ల ఎక్కడైనా ప్లెడ్జ్ పెట్టుకోవడానికి అవసరానికి మాకు ఉపయోగం రావట్లేదు, పైగా ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు గబుక్కన బంగారం కొన్నా కూడా జ్యువెలరీ రూపంలో లేదు కాబట్టి మేము ఫంక్షన్స్కి పెట్టుకోలేకపోతున్నాం అనే వాళ్ళకి ఈ ఐడియా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఉదాహరణకి కొంతమంది క్యాష్గా పెట్టుకుని ఉంటారు, అంటే సేవింగ్స్ చేసుకొని పెట్టుకుని ఉంటారు కదండి. ఒక thirty thousand, forty thousand, fifty thousand అట్లా చేతిలో పెట్టుకున్న వాళ్ళు మీరు ఎప్పుడూ కూడా డైరెక్ట్గా జ్యువెలరీ అనేది కొనకుండా డిపాజిట్ చేసుకోండి. అంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద డిపాజిట్ చేసుకొని ఆ క్యాష్ అట్లానే లెవెన్ మంత్స్కి ఉంటుంది కదా, అప్పుడు ఏదైనా గోల్డ్ చిట్టు నెక్స్ట్ మీరు వెంటనే గోల్డ్ చిట్టు లాంటిది కట్టుకోవచ్చు. అంటే ఒక నెలకు ఒక ఐదు వేలు అట్లా మీరు కట్టుకోగలిగినా అదొక యాభై వేలు అట్లా అవుతుంది. మీరు డిపాజిట్ చేసిన అమౌంట్ ఒక యాభై వేలు అంతా ఒక వన్ ల్యాక్ అయింది అనుకోండి. అప్పుడు ఒక కొంచెం పెద్ద వస్తువుగా ఏదైనా ప్లాన్ చేసుకోండి. అట్లా తీసుకున్నట్లయితే సో మీకేమవుతుంది, చిన్న చిన్నవన్నీ కూడా కవర్ చేసుకోగలుగుతారు. అంటే వస్తువులు, ఈ కమ్మలు అనుకున్నారు, రింగ్స్ అనుకున్నారు, బ్రేస్లెట్ అనుకున్నారు, అలాంటివి ఇట్లా మీరు కొంచెం క్యాష్ ఉన్నప్పుడు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేసుకుని ఆ లెవెన్ మంత్స్ పూర్తయ్యే లోపల ఏదో ఒక చిట్టు వేసుకుని ఆ అమౌంట్ ఈ అమౌంట్ ప్యారలల్గా మీరు కలిపి ఒక అమౌంట్గా ఒక వస్తువుగా తీసుకోవచ్చు. ఇకపోతే ఇయర్స్కి ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఏదో ఒక జ్యువెలరీ కొనాలి అని అట్లా ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఏం చేస్తారంటే, అంటే ఎవ్రీ ఇయర్ కొనకుండా ఒక టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి అట్లా కొనే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా అండి the best option ఏమంటే, మీరు ఒక రెండు సంవత్సరాలు కానీ మూడు సంవత్సరాలు కానీ గోల్డ్ పెరుగుతూ ఉంది కాబట్టి మనకు విఏ ఎక్కువ లాస్ అవ్వకుండా ఉండాలంటే కాయిన్సే కొని పెట్టుకుంటూ ఉండండి. సపోజ్ మీకు ఒక పది గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు ఈ మూడేళ్లలో రెండేళ్లలో సేవ్ చేశారనుకోండి, వాటిని మళ్ళీ తిరిగి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టండి. అంటే లాస్ లేకుండా ఇప్పుడు కాయిన్స్ అన్నీ కొన్నారు, ఒక టూ త్రీ ఇయర్స్ సేవ్ చేసేసారు, సో మళ్ళీ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఒక లెవెన్ మంత్స్ పక్కన పెట్టామంటే డైరెక్ట్గా మనం జ్యువెలరీ అనేది తీసుకోవచ్చు. సో గోల్డ్ అనేది ఎప్పుడూ కూడా మనము లెవెన్ మంత్స్ వెయిట్ చేస్తే ఈ విఏ అనేది మనకు పెద్ద బర్డన్గా ఉండదు. దట్టు మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కొన్ని దగ్గరలో విఏ గురించి ఆలోచించే చాలామంది డిజైన్ దగ్గర వెనకాడుతూ ఉంటారు. ఇందాక కూడా నేను ఈ పాయింట్ మెన్షన్ చేశాను. కాబట్టి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద మనం గోల్డ్ కాయిన్స్ లాంటిది పెట్టుకున్నప్పుడు ఒక మంచి వస్తువు తీసుకోగలుగుతాం. అంటే ఆర్నమెంట్ మనకు నచ్చినట్టుగా, మనసుకు నచ్చినట్టుగా, ఏదో బంగారం కొనాలి అని కొనడం వేరు, మనసుకు నచ్చినటువంటి డిజైన్ తీసుకోవడం వేరు. సో ఆ తృప్తి మనకు కలగాలి అంటే ఈ ఆప్షన్కి వెళ్ళిపోండి. నెక్స్ట్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకునే దాంట్లో కూడా ఇప్పుడు లాంగ్ టర్మ్లో ఎక్కువ రోజులు మనకి కొంచెం గట్టి చేత అంటారు కదా, అలాంటి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఈవెన్ ఐదు గ్రాముల్లో కొన్నా పది గ్రాముల్లో కొన్నా కూడా కొన్ని రకాల డిజైన్స్ ఎక్కువ లైఫ్ రావు. మీరు ఎప్పుడో ఒకసారి పెట్టుకున్నా కూడా ఏదో ఒకటి వంగిపోవడము, లేదా అందులో నుంచి ఏమైనా రాలి పడిపోవడము, అంటే డిజైన్స్ అలా ఉంటాయి. అవేమంటే కొంచెం వర్క్ అనేది కొంచెం కట్ వర్క్స్ లాగా వచ్చుండి, మీకు ఐడియా ఉంటుంది. కొన్ని వీలైతే నేను ఇమేజెస్ పెడతాను. కొన్ని డిజైన్స్ అండి అట్లా మనం తెలియకుండా కొనుక్కున్నట్లయితే చాలా తక్కువ డ్యూరబిలిటీ, అంటే అవి ఏమంటే ఆ డిజైన్స్ అయితే చూడడానికి బాగుంటాయి కానీ లైఫ్ రావన్నమాట. సో అందుకని డిజైన్ ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కొన్ని పర్మనెంట్ డిజైన్స్ ఉంటాయి. సో అవి గట్టి చేత ఉంటాయి, ఎన్నేళ్ళైనా కూడా చాలా నీ అట్లే ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు పెట్టుకున్నా ఎన్నేళ్ళు పెట్టుకున్నా కొన్ని డిజైన్స్లో లాస్ ఉండదు గోల్డ్. సో అలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇంకొంతమంది ఆల్రెడీ పాత గోల్డ్ ఉంటుంది, చాలా పాత డిజైన్ ఉంటుంది, అదే పెట్టుకుని ఉంటారు. సో ట్రెండింగ్ జ్యువెలరీ కొనలేకుండా పోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏమీ లేదండి, ఇది కూడా చాలా షాప్స్లో మనకి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద గోల్డ్ తీసుకుంటున్నారు. సో అట్లా ఏదైనా మీకు ఐడియా ఉండి కొత్త గోల్డ్ కావాలి, మంచి డిజైన్స్ పెట్టుకోవాలి, కానీ కొత్త గోల్డ్ కొనలేము అనుకునే వాళ్ళు మీరు పాత గోల్డ్ ఏదైనా మార్చాలి అనుకుంటే ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద పెట్టేసేసారంటే మళ్ళీ ఒక లెవెన్ మంత్స్ వెయిట్ చేసామంటే మీరు ఎంత వెయిట్లో పెట్టారో అంత మీకు కొత్త డిజైన్స్ ఇప్పుడు ట్రెండింగ్ తగినట్టుగా తీసుకోవచ్చు. కొంతమంది ఏమంటే మనకి కమెంట్స్లో మేము కాయిన్స్ కొనుక్కోమండి, డైరెక్ట్గా అమౌంట్ క్యాష్ సేవ్ చేసుకుంటూ ఉంటాము, ఒక రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు తర్వాత కొంటాము అంటారు. సో ఇది ఏమంటే తెలియకుండా చెప్పేవాళ్ళే అండి. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతోంది కాబట్టి మీరు ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఎంత అమౌంట్ సేవ్ చేసినా కూడా చాలా తక్కువ బంగారం వస్తుంది. సో ఇది అనేది ఇది రాంగ్ డెసిషన్, అది చెప్పడానికి అండి. కొంతమంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, ఈ అప్పటికప్పుడు కాయిన్స్ కొనడానికి మా దగ్గర అంత డబ్బు ఉండదండి, ఒక సంవత్సరం రోజులంటే ఏదో కొంత సేవింగ్ చేయగలుగుతాం, సంవత్సరం తర్వాత లేదా రెండేళ్ల తర్వాత మూడేళ్ల తర్వాత తీసుకుంటాము, అప్పుడు పోగైన డబ్బుల్ని జాగ్రత్తగా బ్యాంకులో వేసి పెట్టుకుంటాము అంటున్నారు. బట్ గోల్డ్ అనేది ప్రైస్ అనేది ఎప్పటికప్పుడు పెరిగిపోతూ ఉంటుంది కాబట్టి రెగ్యులర్గా మీరు ఎంతో కొంత కాయిన్సే కొనిపెట్టండి. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దానికి కాయిన్సే కొనిపెట్టండి. ఎక్స్చేంజ్ చేసుకునో వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కిందనో మనం మార్చేసి కావాలంటే జ్యువెలరీ తీసుకున్నట్లయితే మన దగ్గర మీరు ఇప్పుడు కొనే గోల్డ్కి రెండు మూడేళ్ల తర్వాత సేవింగ్స్ చేసి ఆ డబ్బుతో కొనే గోల్డ్కి కంపేర్ చేశారంటే ఎన్నో ఎంతో కొంత మిల్లీగ్రాములైనా సరే మీరు గోల్డ్ అనేది లాభపడతారు నేను చెప్పే పద్ధతిలో తీసుకుంటే. సో డబ్బు సేవింగ్స్ చేసి రెండు మూడేళ్ల తర్వాత కొంటాను అంటే అది రాంగ్ డెసిషన్ అండి, అది అట్లా ఎవరు ఫాలో అవ్వకండి. నెక్స్ట్ ఇప్పుడు జ్యువెలరీ, ఇప్పుడు మీకు కొంచెం లిమిటెడ్గా ఆర్నమెంట్స్ ఉన్నాయి, ఆల్రెడీ ఆర్నమెంట్స్ ఉన్నాయి, ప్లాన్ ఉంటుంది కదా, మాకు ఒక పది సవర్లు ఉంది, ఇరవై సవర్లు ఉంది, ముప్పై సవర్లు ఉంది అనేసి. సో అలాంటి వాళ్ళు ఒక లిమిటేషన్ పెట్టుకొని ఆ లిమిటేషన్లో ఇంకేదైనా కావాల్సిన నగలు గోల్డ్ చిట్టుకు వెళ్ళిపోండి. అంటే పది సవర్లు ఉంది ఏదైనా, అప్పుడు వెళ్ళి రావడానికి ఎక్కడికైనా వెళ్ళి రావడానికి ఒక ఎక్స్ట్రాగా పేర్స్ కొనుక్కుంటూ ఉంటారు కొంతమంది, రింగ్స్ కానివ్వండి, ఇయర్ రింగ్స్, ఫింగర్ రింగ్స్, అలాంటి వాళ్ళు మాత్రం ఎప్పుడు గోల్డ్ చిట్టు వేసుకుని తీసుకోండి. తర్వాత కొంతమంది కాయిన్స్ అంటే మాకు ఆల్రెడీ బంగారం ఉంది, ఇంకా మేము ఇన్వెస్ట్మెంట్ కింద కొనుక్కోవాలనుకుంటున్నాం అనే వాళ్ళకి, అంటే ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ అంటేనే మీరు కాయిన్స్కి బార్స్కి వెళ్ళిపోండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. సో అంటే పిల్లల చదువులకు, వాళ్ళ ఫర్దర్ స్టడీస్కి, వాళ్ళ కెరియర్కి ఏదైనా ఆస్తి కొనాలి, ఒక ప్రాపర్టీ కొనాలి, ఒక హౌస్ కన్స్ట్రక్ట్ చేయాలి, ఒక ఫ్లాట్ కొనాలి, ఇట్లా మీకు ఏదైనా ఒక ఆస్తి కొనాలి అనుకునే వాళ్ళు మాత్రం, అంటే ఒక ఇన్వెస్ట్మెంట్గా కావాలి, ఒక ఐదేళ్ల తర్వాత ఒక పదేళ్ల తర్వాత మాకు మంచిగా ప్రాఫిట్స్ కావాలి అనుకుంటే మీరు జ్యువెలరీ లాంటి వాటికి జోలికి పోకుండా, ఆల్రెడీ మీకు జ్యువెలరీ ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కావాలి అనుకునే వాళ్ళు మీరు కాయిన్స్ are bars మాత్రమే కొంటూ రండి. సో లాస్ట్గా నేను చెప్పేది ఏమంటే, గోల్డ్ ప్రైస్ పెరిగిపోతుంది కదా, ఇప్పుడు తొమ్మిది వేల రెండు వందలు కదండి, ఇంకా పది గ్రాములు సారీ గ్రామ్ పదివేలు అయిపోయినా, గ్రామ్ పన్నెండు వేలు అయిపోయినా మనం చేయాల్సిందండి ఎంతో కొంత gold savings అనేది చేసుకుంటూ ఉండడమే. సో స్టాప్ చేయకండి. ఎంతో గోల్డ్ పెరిగిపోయింది ఇంక కొనలేమో అనుకోవడం మాత్రం అనుకోకండి. నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, బట్ కొత్త వాళ్ళ కోసం అండి, ఎంతో కొంత మీ శక్తి మేరకు gold savings కొంచెం పెట్టుకుంటూ ఉండండి కాయిన్సే. సో పెరిగిపోయింది పెరిగిపోయింది ఇంకా కొనలేము అంటే ఎప్పటికీ మనం కొనలేము, ఎందుకంటే బంగారం అనేది ఎప్పటికీ ఎంతో కొంత పెరుగుతూనే ఉంటుంది కాబట్టి స్టాప్ చేయకుండా ఎంతో గురువింద గింజ బంగారం అయినా కొనిపెట్టుకుంటూ ఉండండి. అదే నేను ఇచ్చే సలహా అండి ఫైనల్గా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. సో తప్పకుండా లైక్ చేయండి పాత వాళ్ళైతే. కొత్త వాళ్ళు అంటే ఫస్ట్ టైం మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు అంటే కొన్ని కంటెంట్స్ చూడండి ప్లీజ్, దయచేసి కొన్ని కంటెంట్స్ చూడండి, మీకు నచ్చుతుంది. ఎందుకంటే మన ఐడియాస్ అన్నీ కూడా only for middle and below middle class ladies కోసమే కాబట్టి ప్రతి ఒక్క వీడియో కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా మీకు కనెక్ట్ అవుతారు కాబట్టి నేను అని అనుకుంటున్నాను కనెక్ట్ అవుతారని. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి, బాయ్ అండి, have a nice day.